Hello guys, welcome back to bye.
First things first, ఇది ఓపెన్ ఈవెంట్ కాదు. ఫిజికల్ పాసెస్ ఉన్న వాళ్ళు మాత్రమే మన ఈవెంట్కి రావాలి. అండ్ అలాగే నేను కొన్ని వీడియోస్ చూశాను, ఇది ఓపెన్ ఈవెంట్, ఎవరు పడితే వాళ్ళు వచ్చేవచ్చు, ఇక్కడికి వచ్చిన తర్వాత అందరినీ అలో చేస్తారు.
ఇవే తగ్గించుకుంటే మంచిది. ఇలాంటి అతి వల్లే సంకనాగపోయింది. ఎవడ్రా చెప్పింది మీకు పాసెస్ లేవు, మొత్తం ఫ్రీయే, వెళ్ళిపోండి, ఎవరైనా వెళ్ళొచ్చు ఈవెంట్ కని. సో నేను చెప్పింది వినండి, పోలీస్ డిపార్ట్మెంట్ చాలా స్ట్రిక్ట్గా ఉంది ఇప్పుడు. సో నేను చెప్తుంది కాదు, రాజమౌళి గారు చెప్తుంది. ట్విట్టర్లో ఒక వీడియో పోస్ట్ చేశారు రాజమౌళి గారు. సో కరాఖండిగా చెప్పేశాడు, చాలా స్ట్రిక్ట్గా ఉన్నాయి. అస్సలు మీరు పాసెస్ ఎవరైతే ఉన్నాయో, ఎవరి దగ్గర అయితే ఉంటాయో వాళ్ళు మాత్రమే రావాలి. రామోజీ ఫిలిం సిటీలో 100 LED feets హైట్లో జరగబోతుంది ఫంక్షను. సో అక్కడ ఎట్లాంటి తొక్కిసలాట జరగడానికి, ఏది జరిగినా, ఎక్కడ ఏం లోపం జరిగినా సరే పోలీస్ డిపార్ట్మెంట్ అక్కడికక్కడే ఈవెంట్ని క్యాన్సల్ పారదొబ్బుతుంది. నేను ఇంత కష్టపడిందంతా సంకనాగిపోతుంది. సో అందుకే పాసెస్ ఉన్న వాళ్ళు మాత్రమే రండ్రా భయ్ అని క్లియర్ కట్గా చెప్పడం జరిగింది భయ్యా. అఫ్ కోర్స్ ఇప్పుడు రాజమౌళి గారు చెప్పింది ఏంటంటే, చాలా మంది నేను వింటూ ఉన్నా, చాలా మంది వీడియోస్ పెడుతూ ఉన్నారు. సో ఎవరు పడితే వారు వెళ్ళొచ్చు, ఫ్రీ అంతా ఆడియో ఫంక్షను ఆల్రెడీ వెళ్ళిపోవచ్చు, ఎంతమంది వెళ్ళినా ఆలో చేస్తారు ఇలా చెప్తున్నారు. తొక్కేం కాదు, అవన్నీ నమ్మకండి అని చెప్పారు. ఎస్, ఆ మాట చెప్పింది నేనే, నా గురించి అని కూడా రాజమౌళి గారు చెప్పింది నేనే చెప్పా. ఫ్రీగా వెళ్ళిపోవచ్చు, అస్సలు మామూలు కాదు, ఎవరిని అయినా వదులుతారు, హ్యాపీగా వెళ్ళొచ్చు అని చెప్పా. సో నాదే తప్పండి రాజమౌళి గారు, ఓకే నేను కరెక్షన్ చేసుకుంటున్నా దీన్ని. సో మొత్తానికి ఇప్పుడైతే భయ్యా ఒకటే, స్ట్రైట్గా వెళ్ళే వాళ్ళు ఎవరైతే ఉన్నారో పాసెస్ ఉన్న వాళ్ళు, వాళ్ళైతే Ramoji film city main gate ఏదైతే ఉందో అది క్లోజ్ చేయబడుతుంది, క్లోజ్ చేస్తారంట ఆ రోజు అయితే. సో విజయవాడ నుంచి ఎవరైతే డైరెక్ట్గా వస్తారో అక్కడ మెయిన్ గేట్ నుంచి వెళ్ళడానికి లేదు. సో విజయవాడ నుంచి కాదు, ఎక్కడి నుంచి వచ్చినా సరే మెయిన్ గేట్ అయితే క్లోజ్ చేయబడి ఉంటుంది. క్లోజ్ చేసి ఉన్న దాన్ని మనం ఎలా వెళ్ళాలి భయ్యా అంటే, మెయిన్ గేట్కి ముందుగానే ఒక సొందు ఉంటుంది అనమాట, ఒక క్రాస్ రోడ్డు. ఆ క్రాస్ రోడ్లో తిరిగితే అక్కడ మీకు ప్రతి చోట గ్లోబ్ టోరెట్కి దారి అని యారోమార్క్స్ కనపడుతూ ఉంటాయంట. సో అక్కడ యారోమార్క్స్ చూసుకుంటూ మీరు ఫాలో అవ్వకుంటూ రూల్స్ ప్రకారం వెళ్ళిపోవడమే. సో అక్కడ మిమ్మల్ని కరెక్ట్గా యారోమార్క్స్ దింపేస్తుంది. ఎస్, ఇది పర్ఫెక్ట్ ప్లానింగ్ రాజమౌళి వెళ్తూ ఉండేది అయితే. సో ఓకే, ఇది మాత్రం పర్ఫెక్ట్గా ఉండింది. పాసెస్ ఉన్న వాళ్ళనే పెడుతున్నారు, సీట్లు కూడా మీకు మంచిగా దొరుకుతాయి, బాగా దొరుకుతాయి, బాగా ఎంజాయ్ చేస్తారని చెప్తున్నారు. సో హ్యాపీ, ఇంతకంటే ఏముంది. అప్పుడే అనుకున్నాను, బట్ ఫ్రీగా ఎందుకు వదులుతారా ఇంత పెద్ద ఈవెంట్కి, సో తొక్కిసలాట జరుగుతుంది కదా అని. సో నేను అనుకున్నట్టే అయింది. సో నా నోటి దూల, సో చెప్పా, ఎందుకంటే నోటి దూల కాబయ్యా పర్ఫెక్ట్గా నాకు ఒకటి వచ్చిందనమాట ఇన్ఫర్మేషన్, ఇది పక్కా ఫ్రీ ఈవెంట్ అని. బట్ మరి లాస్ట్ మినిట్లో క్యాన్సిల్ చేస్తారో ఏమో తెలియదు. సో ఇది భయ్యా సంగతి అయితే. మరి మీరైతే వెళ్ళే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా మాత్రం పక్కాగా మెయిన్ గేట్ అయితే క్లోజ్ అయి ఉంటుంది. రామోజీ ఫిలిం సిటీ మెయిన్ గేట్కి అస్సలు వెళ్ళొద్దండి.
దాని పక్కన ఉన్న క్రాస్ రోడ్లో వెళ్ళేసి అక్కడ యారోవర్స్ చూసుకుంటూ అక్కడికి వెళ్ళిపోండి. ఈజీగా ఈవెంట్కి వెళ్ళిపోతారు. అక్కడ ఒక డోర్ ఉంటుంది, ఓపెన్, వెళ్ళిపోవడమే అంతే. సో ఇది భయ సంగతి అయితే. సో ఇంకా మీకు క్లియర్ కట్గా అర్థమైంది అనుకుంటా. globe trotter event వెళ్ళే వాళ్ళకి తప్పకుండా ఇంకెందుకు ఆలస్యం, ఒక లైక్ చేసి, ఒక షేర్ చేసి, ఒక సబ్స్క్రైబ్ చేసి అలా వెళ్ళిపోవడం వల్ల.